ఎప్పుడు POPCORN తినడమే కాకుండా చాలా హెల్దీ అయిన ఈ ఫూల్ మఖానాని ఇలా చేసి పెట్టండి, స్నాక్స్గా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము. ఒక ప్యాన్లో నువ్వులు తీసుకుని కొంచెం చిటపటా అనేంత వరకు వేయించి తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసుకుని మీకు ఇష్టమైన నట్స్ వేసుకుని, నేను బాదం పిస్తా వేసానండి. కొంచెం దోరగా వేపి మిక్సీ జార్లోకి వేసుకుని చల్లారాక మెత్తగా పౌడర్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఫుల్ మఖానా వేసుకుని బాగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎంతవరకు అంటే మనకి చేత్తో నలిపితే ఇలాగ పౌడర్ లాగా అవ్వాలి, అంతవరకు వేపాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైకి మాడిపోతాయి, మీకు లోపల అనేది వేగదనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసి పెట్టుకోవాలి వీటిని. మళ్ళీ అదే ప్యాన్లో మీరు తినే తీపిని బట్టి బెల్లం వేసుకుని కొంచెం వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు బాగా తిప్పుకొని కొంచెం నెయ్యి వేసి
బెల్లం కరిగేంత వరకు కంటిన్యూగా తిప్పుతూ పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి.
పాకం రావాలి అంటే ఉండ పాకం రావాలండి. మనకి ప్లేట్లో వేస్తే మనకి సౌండ్ రావాలి, అంతవరకు పాకం చేసుకోవాలి. పాకం దగ్గర పడ్డాక ఇలాచీ పౌడర్ కొంచెం వంట సోడా వేసి బాగా కలుపుకొని, వంట సోడా దేనికంటే మీకు లోపల క్రిస్పీగా వస్తుంది, గుల్లగా వస్తాయి అన్నమాట. ఇవి వేసుకుని బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం వేపుకున్నవన్నీ ఈ ఫుల్ మకానా, నువ్వులు, పౌడర్ చేసుకున్న బాదం పిస్తా పౌడరు ఇవన్నీ వేసుకుని బాగా కలిపి చల్లారాక మీకు మొత్తం విడివిడిగా వచ్చేస్తాయండి. వేడి మీద కొంచెం మీకు పట్టుకున్నట్టు ఉంటాయి, అంటుకుపోయి ఉంటాయి. తర్వాత చల్లారాక విడివిడిగా వచ్చేస్తాయి. అంతేనండి, చాలా హెల్దీ అయినా ఇవి ఒక్కసారి చేసి పెట్టండి, మన గవ్వల్లాగానే జీడి చిన్నప్పుడు జీడి తిన్నట్టు ఉంటుందండి. అంత బాగున్నాయి. ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching from Sweet Tooth Bakes.